ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురు దెబ్బ. డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కాంగ్రెస్ లోక్సభ సీట్ల పంచాయతీ కొనసాగుతూనే ఉంది. 17 స్థానాలకు గాను ఇప్పటికీ 14 నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులు ప్రకటించింది. మిగిలిన స్థానాలపైన చర్చ కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం, కరీంనగర్ సీట్లపై ఉత్కంఠ నెలకొంది. ఖమ్మం టికెట్ తన భార్యకు కేటాయించాలని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడికి టికెట్ కోసం తన వంతు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ ఇద్దరి కాకుండా రామసహాయం రఘుమారెడ్డికి టికెట్ ఇవ్వాలని అధిష్టానం భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇటు కరీంనగర్ స్థానం పైన కూడా ఉత్కంఠ నెలకొంది. కరీంనగర్ రేసులో అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, రాజేందర్ రావు, తీన్మార్ మల్లన్న ఉన్నారు. ప్రవీణ్ రెడ్డి హుస్నాబాద్ అసెంబ్లీ ఎన్నికల స్థానాన్ని వదులుకున్నందున ఆయనకే టికెట్ ఇవ్వాలని ఆయన అనుచరులు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం మాత్రం ఖమ్మం ఓసీకి టికెట్ కేటాయిస్తే కరీంనగర్లో బీసీకి ఇవ్వాలని కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. బట్టి పొంగులేటి పట్టు వీడకపోవడంతో మధ్య మార్గం రామసహాయం రఘుమారెడ్డి పేరును పరిశీలిస్తున్నారు. రఘుమారెడ్డి పొంగులేటికి వియంకుడు అవుతారు. పొంగులేటి కుమార్తెను రఘుమారెడ్డి చిన్న కుమారుడికి ఇచ్చారు. రఘుమారెడ్డి పెద్ద కుమారుడు హీరో వెంకటేష్ కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. దీంతో ఖమ్మం సామాజిక వర్గం కూడా కలిసి వస్తుందని భావిస్తున్నారు. బట్టి మాత్రం తన భార్యకు టికెట్ కేటాయించాలని పట్టుబడుతున్నారు. కరీంనగర్లో బీజేపీ నుంచి బండి సంజయ్, బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. అయితే బండి సంజయ్ అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోవడంతో కాస్త సెంటిమెంట్ కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తుంది. బండిని తట్టుకొని గెలిచే అభ్యర్థి ఎంపిక చేయాలని భావిస్తుంది. ప్రవీణ్ రెడ్డి దాదాపు టికెట్ కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్కు సంబంధించిన ఫిరోజ్ ఖాన్ మరో నేత కూడా టికెట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఖమ్మం సీటు సంబంధించి ఇటు డిప్యూటీ బట్టి విక్రమార్కకు ఊహించని భిక్షాకి తగిలింది. అంటే తన సోదరుడికి టికెట్ అన్నా లేకపోతే రిలేషన్కు టికెట్ అన్నా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తగ్గకపోవడంతో ఊహించని భిక్షాకే తగులుతుందని రాజకీయ నిపుణులు కూడా అంటున్నారు. ఇక ఫైనల్ చేసిన 14 సీట్లు కాక మరో 3 సీట్లకు తీవ్ర పోటీ అయితే నెలకొందంటున్నారు రాజకీయ నిపుణులు.